హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. ఈవినింగ్ టైంలో ఇలా వెరైటీగా కరివేపాకు చికెన్ని చేద్దామని డిసైడ్ అయిపోయానండి. మరి కరివేపాకు మస్ట్ అండ్ should కదా. కరివేపాకుని ఇలా చక్కగా నీట్గా క్లీన్ చేసుకుని ఇలా ఆరబెట్టుకున్నాను. అలానే ఆనియన్స్ని కూడా సిద్ధం చేసుకున్నాను. కొన్ని చిన్నవి, కొన్ని పెద్దగా ఉన్నాయేంటి అని చూస్తున్నారా? పెద్దగా కట్ చేసిన ఆనియన్స్ని పేస్ట్ చేసుకుంటే కర్రీ మంచి అట్రాక్టివ్గా కనిపిస్తుంది. తినడానికి టేస్ట్కే కాదు, చూడ్డానికి కూడా ఎమ్మిగా కనిపించాలి కదా. unique diary's మరి ఏమంటారు? డ్రై ప్యాన్లో కొద్దిగా జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాయ, యాలుక్కాయ వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అలానే ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆకు గ్రీన్ కలర్లోనే ఉండాలి. కొద్దిగా మాడినా, కలర్ చేంజ్ అయినా టేస్ట్ రాదు సుమా. నేను చెప్పింది చెప్పినట్లుగా చేసినట్లయితే మీరు తప్పకుండా మంచి టేస్ట్ని ఫీల్ అవుతారు. చికెన్ని నేను ఇలా ముందుగా పసుపు, ఉప్పు వేసుకుని బాయిల్ చేసుకున్నాను. ఇక ఇప్పుడు ఇలా డ్రై ఫ్రై చేసుకున్న కరివేపాకుని కొద్దిగా మిక్సీ వేసుకోవాలి. చూపిస్తున్న విధంగా ఇలా గ్రీన్ కలర్లో ఉంటే కర్రీ చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇక అన్నీ కూడా ఇలా సిద్ధంగా పెట్టుకున్నాను, ఆనియన్ పేస్ట్తో సహా. ఇక లేటు లేకుండా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. కొద్దిగా కాజుని ఫ్రై చేస్తున్నాను. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఆనియన్ పేస్ట్ కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక బాయిల్ చేసుకున్న చికెన్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. అలానే హాఫ్ కప్పు కరివేపాకు పొడిని కూడా వేసుకుంటున్నాను. ఈ కర్రీలో నేను చిల్లీ పౌడర్ అయితే వేయట్లేదు, మిరియాల పొడి అయితే వేస్తున్నాను. మధ్యలో ఇలా గీ వేసుకుని 5 మినిట్స్ అలా ప్లేట్ పెట్టుకుంటే ఆ ఫ్లేవర్ అంతటా పడుతుంది, స్మెల్ చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు వల్ల ఎన్ని ఉపయోగాలో తెలుసా? Vitamin A, vitamin C, calcium, iron మరియు పీచు గుణాలు అధికంగా ఉంటాయి. ఏ విటమిన్ అధికంగా ఉండడం వల్ల కంటి సమస్యలు ఉండవు, దంతాలను బలపరుస్తుంది, రక్తహీనత నుండి రక్షించడంలో ఎంతగానో సహాయపడుతుంది, కొవ్వును తగ్గించే శక్తి అధికంగా ఉంటుంది. కరివేపాకులో ఉండే విటమిన్లు, ఖనిజాలు జుట్టు పెరుగుదలకు ఎంతగానో ప్రోత్సహిస్తాయి. ఇక కరివేపాకుని అధికంగా తీసుకోవడం ఎంత మంచిదో చూసారా? మన కరివేపాకు చికెన్లో కూడా ఎంత క్వాంటిటీ కావాలనుకుంటున్నారో అంత క్వాంటిటీ మీ ఇష్టం తగ్గట్టుగా వేసుకోండి.
మన కరివేపాకు చికెన్ ఎలా ఉందో చూద్దాం. ఫ్రై కాబట్టి దగ్గరే ఉండి చక్కగా వేయించుకుంటే కరివేపాకు చికెన్ రెడీ అయినట్లే. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. మా ఆశలే నీ అందేలై నీ మంచు మౌనం మోగే వేళ ఆ సందడే ఆనందమై ప్రేమించు ప్రాణం పాడే వేళ తకదిమి తాళాలపై తలుకులు తరంగమై చిలిపిగా చిందాడవే కిన్నెరసాని మెలికల మందాకిని కులుకులు బృందావని కనులకు విందీయవే ఆ అందాన్ని.